దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనలు గ్రంథము ఎనభై నాలుగవ కీర్తన పదకొండవ చరణము. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నిశ్చయముగా నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, తన యందు యథార్థ హృదయము కలిగిన వారందరినీ బలపరుచుట కొరకై దేవుడైన యెహోవా కనుదృష్టి లోకమంతా సంచారము చేస్తున్నది. దేవుని ద్వారా ఆశీర్వదించబడినట్లుగా, దేవుని ద్వారా మేలుకరమైన జీవితమును పొందుకున్నట్లుగా ఆయన దృష్టికి మనమందరము కూడా యథార్థముగా ప్రవర్తించాలి. యథార్థ హృదయులకు నిశ్చయముగా ఆయన మేలుకరమైన జీవితమును దయచేస్తారు. దేవుని దృష్టికి యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానరు. వారు ప్రార్థించినప్పుడు వారి ప్రార్థనను ఆలకిస్తారు, వారి ప్రార్థనా విజ్ఞాపన మనవులను అంగీకరిస్తారు. నిశ్చయముగా వారికున్న బాధల నుంచి, వారికున్న వేదనల నుంచి, వారికున్న ఇబ్బందుల నుంచి విడిపించి వారికి మేలుకరమైన జీవితమును దయచేస్తారు. యూదా ప్రజలను పరిపాలించుచున్న రాజైన హిజ్కియాకు మరణకరమైన రోగము సంభవించినప్పుడు అతడు కన్నీళ్లు విడుచుచు దేవుడైన యెహోవాకు ప్రార్థన చేయగా, తన యథార్థ హృదయమును బట్టి దేవుడు రాజైన హిజ్కియా ప్రార్థనను ఆలకించి తనకున్నటువంటి మరణకరమైన రోగమును తొలగించి పదిహేను సంవత్సరముల ఆయుష్కాలమును రాజైన హిజ్కియాకు దేవుడు పొడిగించారు. భక్తుడైన యోసేపు తనది కాని ఐగుప్తు దేశములో తనది కాని ప్రజల మధ్యన ఉన్నప్పుడు, బానిస బ్రతుకును అనుభవించడానికి అమ్మబడినప్పుడు యోసేపునకు దేవుడు తోడుగా ఉన్నారు. బానిస బ్రతుకు నుంచి విడిపించారు. అంచెంచెలుగా హెచ్చించుచు తనది కాకపోయినప్పటికీ ఐగుప్తు సామ్రాజ్యమునకు ఫెరో తర్వాత అంతటి స్థానమునకు యోసేపు వర్ధిల్లాడు. భక్తుడైన యోబు తాను కలిగిన యథార్థ హృదయమును బట్టే తాను కోల్పోయినవన్నీ తిరిగి మరల రెండంతలు అధికముగా సంపాదించుకున్నాడు. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, నేడు మనమందరము కూడా దేవుని దృష్టికి యథార్థ హృదయముగా ప్రవర్తించగలిగితే ఒక హిజ్కియాకు స్వస్థతనిచ్చినట్లు మనకును స్వస్థతను దయచేస్తారు. ఒక యోసేపును వర్ధిల్ల చేసినట్లు మనలను కూడా వర్ధిల్లజేస్తారు. ఒక యోబును మునుపటి కంటే అధికముగా ఆశీర్వదించినట్లు నేడు మనందరినీ కూడా నిశ్చయముగా ఆశీర్వదిస్తారు. ఇలాంటి ధన్యకరమైన జీవితము, ఇలాంటి మేలుకరమైన జీవితము మనము కూడా పొందుకోవాలంటే ఆ భక్తులు ప్రవర్తించినట్లుగా నేడు మనము కూడా దేవుడైన యెహోవా దృష్టికి యథార్థ హృదయము కలిగి ప్రవర్తించాలి. దేవుని ద్వారా ఆశీర్వదించబడాలి అనే కోరిక మనందరికీ ఉంది. దేవుడు మన ప్రార్థనలు ఆలకించి, మన విజ్ఞాపనలను ఆలకించి, మనము కోరినట్లుగా మనకు ఈవులు ఇవ్వాలనే ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంది. మన చుట్టూ ఉన్న కీడులు, మన పైనున్న శాపగ్రస్తమైన జీవితము, మన పైన విధించబడ్డ శిక్ష కొట్టివేయబడి మేలుకరమైన జీవితముతో నింపబడాలని ప్రతి ఒక్కరూ ఆశిస్తున్నారండి. అయితే ఒకే ఒక్క మాట, దేవుని ద్వారా ఈ మేలులన్నీ మనం పొందుకోవాలంటే నేడు మనము దేవుని దృష్టికి యథార్థ హృదయులమై ప్రవర్తించాలి. యథార్థత కలిగి జీవించుట అనగా దేవుడు మనలో అనేకులకు పరీక్ష పెడుతూ ఉంటాడు. మన భక్తి విషయంలో కావచ్చు, మన విశ్వాస విషయంలో కావచ్చు, మన పరిశుద్ధత విషయంలో కావచ్చు. ఆయన మనలను పరీక్షించినప్పుడు ఆయన పరీక్షకు నిలబడిన వారమై ఆయన పరీక్షలో గెలవగలుగుతున్నామా? దేవుడు మనలో ప్రతి ఒక్కరిని పరీక్షిస్తారండి. ఆయన ఎవరిని విడిచిపెట్టరు, అందరినీ పరీక్షిస్తారు. మరి ఆయన పరీక్షించినప్పుడు మనము దేవుడి దృష్టికి యథార్థంగా జీవించగలుగుతున్నామా? నిజాయితీగా ప్రవర్తించగలుగుతున్నామా? దేవుని ద్వారా మేలులు పొందినప్పుడేమో దేవుణ్ణి ఎంతో పొగుడుతాం, దేవునికి ఎంతో నమ్మకంగా జీవిస్తాం, దేవుని దగ్గర ఎంతో నిజాయితీని కనబరుస్తాం. ఒకవేళ మన ప్రార్థనలకు జవాబు రానప్పుడు, లేకపోతే ఏదన్నా కొంచెం ప్రతికూల పరిస్థితులు, శ్రమల పాలైనప్పుడు మన యథార్థత అంతా ఎగిరిపోద్ది, మన నిజాయితీ అంతా ఎగిరిపోద్ది. భక్తిలో పడిపోతాము, విశ్వాసంలో సన్నగిలిపోతాము, పరిశుద్ధతను కోల్పోయి పాపిష్టి క్రియలు చేస్తూ ఉంటాము. మన ముందున్న భక్తులను దేవుడు ఆశీర్వదించింది ఊరకనే ఆశీర్వదించలేదు. ప్రభు పెట్టిన పరీక్షలో వారు నిలబడ్డారు కాబట్టే వారు అంతగా ఆశీర్వదించబడ్డారు. వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమ, మరి నేడు దేవుడు మనకు పెడుతున్న పరీక్ష దేనిలో ఉందో? విశ్వాసానికి పరీక్ష పెడుతున్నాడా? నిలబడదాం, గెలుపొందుదాం. భక్తిలో, భక్తి క్రియల విషయంలో పరీక్ష పెడుతున్నాడా? నిలబడదాం, గెలుపొందుదాం. పరిశుద్ధతను పరీక్షించుట కొరకు పరీక్షలు పెడుతున్నాడా? నిలబడదాం, గెలుపొందుదాం. దేవుని ద్వారా రెండంతలు అధికమైన ఆశీర్వాదాలు మనం పొందుకుందాం. అంటే మనము దేవుని దృష్టికి యథార్థ హృదయమైతే చాలండి, దేవుని ద్వారా నిశ్చయముగా మేలులు పొందుకుంటాము. మరి అలాగున ప్రవర్తిద్దామా? దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో జ్ఞాపకం చేసుకుని దేవుడు మనందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్. మీ అందరి కొరకు చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసురాజా, మీ పరిశుద్ధ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం. మీ దృష్టికి మేమందరమును యథార్థ హృదయముగా ప్రవర్తిస్తే నిశ్చయముగా మాకు మేలుకరమైన జీవితమును దయచేస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. అట్టి ప్రకారము జీవించే కృప నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.